నమస్తే, నేను సిరి. అంబటి రాంబాబు గారు అయితే ఎక్స్లో అయితే నారా లోకేష్ గారికి సవాల్ చేస్తూ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి మరింత విషయాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తుంటే అంబటి రాంబాబు గారు తన ఎక్స్ ఖాతాలో ఒక ట్వీట్ చేయడం జరిగింది. అది కూడా ఏంటంటే నారా లోకేష్ గారిని సవాల్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదైతే తను ఇప్పుడు నారా లోకేష్ గారు తన తల్లిని ఏదైతే అసెంబ్లీలో తను వాళ్ళు కొంచెం కించపరిచేలాగా మాట్లాడినది ఏదైతే ఉందో, మేము మాట్లాడలేదు, అది ఒకవేళ మీరు ప్రూవ్ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా అని చెప్పేసి తను అయితే ఆ ట్వీట్ ద్వారా చెప్తున్నారు. మరి నిజంగా అది జరగలేదంటారా?
ఏది జరగలేదా అంటారు మీరు? అసెంబ్లీలో ఆయన మాట్లాడటమా? ఒకసారి వెళ్ళి రికార్డ్స్ చూసుకుంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇవాళ మండలిలో ఒక ప్రస్తావన వచ్చింది కదా, 2022లో చంద్రబాబు నాయుడు శాసనసభ నుంచి పారిపోయారు అని అన్నారు వాళ్ళు. ఎవరు? వైసీపీ వాళ్ళు. ఇవాళ మండలిలో వాళ్ళకి బుర్రా బుద్ధి ఉందా అండి? ఆయన ఎందుకు పారిపోతాడు పెద్ద మనిషి? జగన్మోహన్ రెడ్డి కదా. ఇప్పుడు మొన్న ఎప్పుడొచ్చాడు ఆయన శాసనసభకి? ఆ రోజు కనీసం దాన్ని ఏమంటారు, ప్రమాణ స్వీకారం చేసినప్పుడైనా 5 నిమిషాలు ముందు వచ్చాడు, 5 నిమిషాలు వెళ్ళిపోయాడు. కనీసం తన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఉండలేదు. తర్వాత శాసనసభకి నేను రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే గానీ అన్నాడు. చిన్నపిల్లాడిలాగా బిగుసు కూర్చున్నాడు. అసలు వీళ్ళకి బుర్ర ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావట్లేదా, లేకపోతే చంద్రబాబు నాయుడు రాలేదా? 19 నుంచి 22 వరకు చంద్రబాబు నాయుడు వచ్చారు కదా శాసనసభకి, ఎప్పుడు రాలేదు? ఇవాళ అదే లోకేష్ చెప్పారు, మా అమ్మగారిని ఎప్పుడైతే కించపరిచారో శాసనసభలో, అప్పుడు మా నాన్నగారు ఆ రోజు ప్రతిజ్ఞ చేశారు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ, నేను మళ్ళా ముఖ్యమంత్రిని అయ్యాకే వస్తానని ఆయన బయటకు వచ్చారు. చంద్రబాబు నాయుడు వెళ్ళలేదు కానీ మిగతా శాసనసభ్యులను వెళ్ళొద్దని ఆయన చెప్పలేదు కదా, మిగతా వాళ్ళు వెళ్ళారు కదా. అది మర్చిపోతున్నారా మీరు? రికార్డ్స్ అన్ని చూసుకోండి. ఎట్లా మాట్లాడతారండి అసలు? ఇవాళ మండలిలో బొత్స సత్యనారాయణ ఆ రోజు తప్పు చేసిన వాళ్ళందరినీ ఇవాళ ఎలా సమర్థిస్తాడు? వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, ఎట్లా సమర్థిస్తాడు బొత్స సత్యనారాయణ అని ఇవాళ లోకేష్ అడుగుతున్నారు. అవునా కాదా? మరి అంబటి రాంబాబు ఇవాళ కొత్తగా ఎందుకు భయపడుతున్నాడు? నేను మీ అమ్మగారిని ఏమీ అనలేదు, ఒకవేళ అనుంటే నేను నాకు అవి ఎవిడెన్స్ చూపిస్తే నేను క్షమాపణ చెప్తాను, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయాల్లో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఇప్పుడు ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నావు ఈ మాట? మరి ఆ రోజు ఏం చేసావు శాసనసభలో?
ఇప్పుడు ఒక మహా ఇల్లాలని అన్నప్పుడు మీరందరూ ముందు జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తలదించుకోవాలి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ధృతరాష్ట్రులా కళ్ళు మూసు కూర్చున్నాడు ఆ రోజు.
అంటే అక్కడ అసెంబ్లీలో తనేమి ఒక ఎమ్మెల్యే కాదు, తను అసలు రాజకీయాల్లో లేదు. అలాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి, అది కూడా ఒక మహిళని తీసుకొచ్చి అక్కడ మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని కూడా ఎవరు క్వశ్చన్ ఎందుకు చేయట్లేదు?
అదే నేను అంటున్నా, అసలు ముందు క్వశ్చన్ చేయడం సరేనండి. ఇప్పుడు అతను మాట్లాడాడు, ఒక ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాలి? ఇలా మాట్లాడకూడదు, నువ్వు తప్పు, నువ్వు ముందు సారీ చెప్పు, లేదంటే ఇగో అతని తరఫున నేను సారీ చెప్తున్నాను సభకి చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలి. ఆ రోజు మాట్లాడలే, పైగా నవ్వాడు, అందరూ నవ్వారు కదా కొంతమంది. నవ్వడమే కాకుండా ఈరోజు శాసనసభకి రావట్లేదుగా ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు ఆ రోజు పారిపోయాడు అంటున్నారు. అంటే మీకు సిగ్గు బుద్ధి ఏమీ లేదు మీకు, అసలు మీకు ఈ చరిత్ర అంటే ఏంటో తెలియదు మీకు. గడిచిన 5 ఏళ్లలో ఏం జరిగింది, అసలు మీరు ఏం చేశారు ఒక్కసారి రివైండ్ చేసుకోండి, చేసుకున్నాక మీరు మాట్లాడండి. అసలు ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళు కూడా మీరు ఎలా సమర్థిస్తారండి? జగన్మోహన్ రెడ్డి ఎలా సమర్థిస్తాడు? మీ వెనకాల నేనున్నాను, మీరు ఎక్స్లో పోస్టులు పెట్టండి, ప్రశ్నించండి, 420 అంటాడా? సుమోటోగా కేసు పెట్టచ్చు కదా. ఇప్పుడు రెచ్చగొడుతున్నాడు కదా కార్యకర్తల్ని కావచ్చు, ప్రజల్ని కావచ్చు, మీరు ఎక్స్లో పోస్టులు పెట్టండి అంటే నువ్వు మేలో వచ్చావు, నువ్వు ముఖ్యమంత్రి కింద 2019 2020 జనవరి తర్వాత నువ్వు ఇచ్చావు పథకాలన్నీ. నువ్వు ఇప్పుడు వెళ్లే ముందు ఏం చెప్పావు? నువ్వు ఇక్కడంతా ఏమి డబ్బులు లేవు అకౌంట్లో, చంద్రబాబు నాయుడు ఇవ్వలేడు, సూపర్ 6 అని ఆ రోజు చెప్పావు కదా. మరి ఇప్పుడు ఆయన డబ్బు సమకూర్చుకోవాలి కదా. అట్లీస్ట్ ఇప్పుడు మొత్తం ఏంటి పెన్షన్లు నెల నెలా ఇస్తున్నారు టైంకి, గ్యాస్ ఇచ్చారు, ఇప్పుడు ఇంకేం చేస్తారండి? ఒక్కొక్కటి చేస్తున్నారుగా. నీకు ఇంకా 4 నెలలైంది, నువ్వు ఎందుకు కంగారు పడతావు? నువ్వు రెండో రోజు నుంచే నువ్వు మొదలు పెట్టావు. ఢిల్లీ వెళ్ళి 36 హత్యలు అంటావు, అక్కడ ప్రూఫ్స్ ఇవ్వవు నువ్వు, కేంద్రానికి ఇవ్వలేదు, ఒక లిస్ట్ ఇవ్వలేదు, అవునా? ఆ విలేకరులు అడిగితే కూడా, నేషనల్ మీడియా అడిగితే కూడా తప్పించుకున్నాడు.
సో ఇప్పుడు మరి అంబటి రాంబాబు గారు ఏదైతే తను అప్పుడు మాట్లాడారో ఆ రోజుది మరి ఈ రోజు మర్చిపోయి ఇలాంటి సవాళ్ళు చేస్తున్నారు అనుకోవచ్చు మరి?
అసలు ఎందుకండి ఇప్పుడు అంబటి రాంబాబు సవాల్ మనం మాట్లాడక్కర్లేదండి. ఎందుకంటే అంబటి రాంబాబు ఒక జోకర్ లాంటి వాడిలాగా అయిపోయాడు, అవునా కదా? ఇప్పుడు కామెడీ పీసులు అంటారు చూడండి, ఎందుకంటే పోలవరం గురించి ఆయనకు తెలీదు, ఆయన ఒక మంత్రిగా ఉండి అప్పట్లో. కాబట్టి ఇప్పుడు అసలు ఆయనతో మనకి ఏంటుందండి, మనకు అనవసరం. అసలు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరు కూడా, వాళ్ళు అసలు ఎమ్మెల్యేలు అయి ఉండి శాసనసభకు రాని వాళ్ళు, ఎమ్మెల్యేలుగా నెగ్గని వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఇప్పుడు మాట్లాడాల్సింది ప్రజా సమస్యల మీద మనం మాట్లాడుకోవాలి. లేదు చంద్రబాబు నాయుడు లేదా తెలుగుదేశం కూటమి చేస్తున్న మంచి పనులు ఏంటి, ఇంకా చేయాల్సినవి ఏంటి మనం డిస్కస్ చేసుకోవాలి. ఇలా అడ్డమైన వాళ్ళకి ఆన్సర్ ఇచ్చుకోవాల్సిన పనే ఉందండి. ఇప్పుడు లోకేష్కే ఆయన మళ్ళా ట్వీట్ చేశాక దాన్ని ఇది చేశారు కదా, లోకేష్కి ఏం చేశారు సార్? నేను సారీ,
లోకేష్కి ఏం చేశారంటే, నేను గనక ఒకవేళ అలా మాట్లాడినట్టు ప్రూవ్ చేస్తే క్షమాపణలు చెప్తాను, రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పేసి అంటున్నాడు.
మళ్ళీ లోకేష్కి ట్యాగ్ చేశారు కదా అంబటి రాంబాబు.
హ్మ్.
అసలు ఆన్సర్ ఇవ్వక్కర్లేదు అంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళందరూ రెడ్ బుక్కి భయపడుతున్నారండి. ఈ సోషల్ మీడియా పోస్టులు పెట్టిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలా మాట్లాడిన వాళ్ళందరూ భయపడుతున్నారు. ఆయన గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడువుకుంటున్నాడు అంబటి రాంబాబు. నోరు మూసుకుని ఉండొచ్చు. ఇప్పుడు వల్లభనేని వంశీ కొడాలి నాని వచ్చి అడిగారా, మేమన్నా అన్నామా చూపించండి, నువ్వెందుకు అంటున్నావు?
హ్మ్. హ్మ్.
మరి ఆ రోజే మాట్లాడాలి నువ్వు, ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నావు?
హ్మ్.
కాబట్టి ఇవాళ ఒకటేనండి, వైసీపీ వాళ్ళందరూ భయపడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనుక అంటే సిబిఐ కేసులో, ఆయన ఈడీ కేసులో బెయిల్ రద్దు అరెస్ట్ అయితే వీళ్ళలో చాలామంది జైలుకి వెళ్తారు. రాజకీయ సమాధి ఆల్రెడీ అయింది, అయిపోతుంది. ఇంకా ఎవడు కూడా వైసీపీలో ఉండడు. వీళ్ళు కలలు కంటున్నారు కానీ పగటి కలలు, ఏదో జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ 30 ఏళ్ళు ఉంటాను మళ్ళీ వస్తానని. ఈయన ఈ కేసులన్నీ అయ్యి ఒకటొకటొకటి ఆయన ఎప్పటికొస్తాడు బయటికి?
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయమని అడుగుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు అరెస్ట్ చేయాలో చేయిస్తాడు ఆయన. ఎందుకు తొందరపడతాడు ఈయన? అంటే అది చేసేస్తే ఇప్పుడు రాజకీయంగా దాన్ని వాడుకుందామని చూస్తున్నాడు, నన్ను బాబు గారు అనవసరంగా అరెస్ట్ చేశారని.
హ్మ్.
కాబట్టి దానికి ఎవిడెన్స్లు అన్నీ వచ్చాక ప్రూఫ్స్ చూపించి అప్పుడు అరెస్ట్ చేస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఏం జరుగుతుందో, ఆయన చేసిన తప్పిదాలు ఆయనకు తెలుసు. ఆయనతో పాటు చాలామంది శిక్షలు అనుభవించాలి. ఇప్పుడు వైసీపీలో అందరికీ కూడా భయం పట్టుకుందమ్మా, ధైర్యం లేదు ఎవరికి.
హ్మ్.
అందుకని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇందాక విజయసాయి రెడ్డి స్టేట్మెంట్ చూసాం కదా మనం, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం జరిగిన దాన్ని వాస్తవాలు నీకు తెలుసా ఆ రోజు?
హ్మ్.
ఇప్పుడు విజయసాయి రెడ్డి ఎక్కడున్నాడు 30 ఏళ్ల క్రితం?
హ్మ్.
ఇవాళ చూసినట్టు మాట్లాడతాడు కదా. ఇప్పుడు నువ్వు సాక్షిగా అక్కడ ఉండుంటే నువ్వు మాట్లాడు. కాబట్టి వీళ్ళు తెలియకుండా మాట్లాడి ప్రజల్ని ఏదో డైవర్ట్ చేద్దామని, కానీ డైవర్ట్ పాలిటిక్స్ అనేది, సారీ, ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఇప్పుడు వైసీపీ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళకి ఇంకేమీ లేకుండా, అంటే వాళ్ళ దగ్గర ఇంకా ఏ అస్త్రాలు లేవు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు మాట్లాడటానికి, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం లేదు వాళ్ళకి. అందుకని విజయసాయి రెడ్డి ట్వీట్ చేసినా లేకపోతే ఈరోజు అంబటి రాంబాబు మాట్లాడినా వైసీపీ వాళ్ళందరూ ఇప్పుడు దారులు వెతుక్కుంటున్నారు, ఒక వంక వెతుక్కుంటున్నారు అంతే.
హ్మ్. అంటే ఒక్కవేళ ఇన్ కేస్ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఆ వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. అప్పుడు ఆ టైంలో జరిగినవి ఇవి ఏంటి అనేది. ఇప్పుడు దాన్ని ముందు పెట్టి మరి రాజకీయ సన్యాసం తీసుకోమంటే రెడీ ఉన్నట్టేనా మరి?
అంతేగా తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఎవరు పద్మనాభ రెడ్డిగా మారాడు కదా ఆయన, ముద్రగడ
హ్మ్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే నేను రెడ్డిగా మారుతా అని.
గెలిసే మారాడు, పనికి మాలిన పని చేశాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అంబటి రాంబాబు కొత్తగా రాజకీయ సన్యాసం తీసుకోవాల్సింది ఏం లేదు, ఆల్రెడీ సన్యాసం అయిపోయినట్టే.
హ్మ్. Right ma'am. Right. Thank you.